హ్మ్.
రెడ్డి సామాజిక వర్గం నుంచి జగన్మోహన్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గం చూస్తే అసలు అధికారంలోకి రాకూడదు కదా.
హ్మ్.
కానీ ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన సుదీర్ఘకాలం పాటు వాళ్లే కదా.
హ్మ్.
వాళ్ళ వెనకాల ఉన్నటువంటిది అటు బీసీలైనా ఎస్సీలైనా ఎస్టీలైనా వాళ్ళనే నమ్ముతున్నారు కదా.
హ్మ్.
మా వాళ్ళు కావాలి అంటే అట్లాంటి ఒక నాయకుడు తయారు కాలేదు, కానివ్వలేదు అనాలా, కాలేదు అనాలా, ఎవరిష్టం వాళ్ళది.
హ్మ్. హ్మ్. అంటే అగ్రవర్ణాలే కానివ్వట్లేదా? ఈ మిగిలిన కులాల నుంచి నాయకుడిని తయారవ్వనివ్వట్లేదా?
వాళ్ళు అనుకోవాలి కదా. ఇప్పుడు పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదని మన పక్కనోడు మనకు నచ్చడు, మన బీసీ మంత్రి మనకు ఆనట్లేదు, మన ఎస్సీ మంత్రి మనకు ఆనట్లేదు, వీళ్ళలో ఉన్న లోపాలు చూస్తున్నాం.
హ్మ్. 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 హ్మ్.
అదే అవతల ఉన్నటువంటి అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో అటు చంద్రబాబులోనూ జగన్లో నాయకుడిని చూస్తున్నాం, కానీ మన నాయకులు నాయకుడిని చూడలేకపోతున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది తప్పెవరిది?
అవును. హ్మ్.
ఆయా సామాజిక వర్గాలది.
హ్మ్.
మన ఇంటి పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఉన్న టాలెంట్ మనకు నచ్చదు, అమెరికాలో ఉన్నటువంటి టాలెంట్ మనకు నచ్చుతుంది. ఆ దురద మనలో ఉన్నంతసేపు కూడా ఇట్లాగ నడిపించేటువంటి వాళ్ళే ఉంటారు.
హ్మ్.
రెండు పొగడతలు పొగిడితే పడిపోయేటటువంటి, అది సహజం.
హ్మ్. బీఆర్ఎస్ విషయంలో కేసీఆర్ ఆ పని చేసే దెబ్బతిన్నారా మొన్న అనేది కూడా ఒకటి.
ఏం పని?
కులాల వారీగా సీట్లు కేటాయించకుండా ఆ విషయాన్ని పక్కన పెట్టి ఆయనకు నచ్చిన వాళ్ళకి సీట్లు ఇచ్చుకొని ఆయన ఓటమి పాలయ్యారు.
కాంగ్రెస్ పార్టీ మరి ఏమన్నా కులాల వారికి ఇచ్చింది ఇందాక?
అంటే ఆయనతో పోల్చుకుంటే కొంత ఎక్కువే ఇచ్చింది అనేది.
అట్లా లెక్క కాదు కదా, కుల సమీకరణాల ప్రకారం ఏమి ఇవ్వలేదుగా.
హ్మ్. అవును. ఆ లెక్క అయితే ఇవ్వలేదు.
ఇప్పుడు ఆ లెక్కను కూడా చంద్రబాబు నాయుడుతో పోల్చుకుంటే జగన్మోహన్ రెడ్డి ఇస్తాడు, జగన్మోహన్ రెడ్డితో పోల్చుకుంటే చంద్రబాబు నాయుడు ఇస్తాడు అనుకుంటే వీళ్ళిద్దరి మధ్యనే కదా నడిచేది.
ఇవ్వలేరేమోలే. హ్మ్.
అలా కాకుండా మూడో పక్షం వచ్చి కనుక కొడితే అప్పుడు ఆ పాయింట్ వస్తుంది, కేసీఆర్దైనా ఏదైనా సరే.
హ్మ్.
ఇప్పుడు ఆ లెక్క 2014లో 18లో ఎట్ట గెలిచాడు ఆయన?
హ్మ్. హ్మ్.
బేసిక్గా అయితే కులాల వారీగానే ఇచ్చుకొచ్చాడు అనాలా, లేకపోతే ఇవ్వలేదు.
హ్మ్.